అందరికీ నమస్కారం. పొద్దునుంచి ఏదో టీవీలు చూస్తా ఉంటే నేను ఈ కే కేటీఆర్ నేను అడ్వకేట్లను తీసుకుపోతా, నేను ఏసీబీకి పోను, లేకపోతే పోను, ఇవన్నీ చూస్తా ఉన్న తమాషాలు. కేటీఆర్ లాంటి నప్పతట్లోడట వచ్చి అడుక్కుంటేనట పోనీ పాపం అని పచ్చిపులుసు వస్తే నేతిపొట్టు లేదని లేచి లేచిపోయినట్టు వాడు. నువ్వు చేసింది దగులుబాజితనం, దొంగతనం, తెలంగాణను ముంచిండ్రు. ఇప్పుడు నేను అడ్వకేట్లను తీసుకుపోతా, రేపు మా అయ్యని పిలిస్తే ఫుల్ బాటిల్ తీసుకుపోతాడు, మా మీ చెల్లెనేమో ఈడీ మా ఇంటికి రావాలి, నేను ఏసీ వేసుకుని ఏసీ రూమ్లోనే ఇన్వెస్టిగేషన్ చేయాలి, నేను మహిళని, నేను లిక్కర్ స్కామ్ చేసినా సరే. మీరు ఇంకా మీ అయ్య ముఖ్యమంత్రి అనుకుంటుర్రా, మీరు మంత్రి అనుకుంటుర్రా? ఇంకా మొత్తం తెలంగాణ దోసుక తిన్నారు, లక్షల కోట్ల అప్పు చేసిర్రు, దశాబ్దాల వరకు తెలంగాణ అప్పుల పాలకెళ్ళి బయటికి రాకుండా చేసిండ్రు. ఇప్పుడేమో పెద్ద నేను అది తీసుకపోతా లోపలికి, నేను రాను. మళ్ళీ ఏమంటారు, we are law abiding citizens అంటారు. If you are law abiding citizens, let law take its own course. If not, lathi should take its own course.